ఎవరైతే ఇక్కడికి చాలా మంచి కోడిపుంజులు అయితే తీసుకొని వచ్చారు. అందరూ అడుగుతుంటారు కదా, చాలా తక్కువ రేట్లో కోడిపుంజులు ఏమన్నా ఉంటే చూపించండి అని చెప్పేసి మన వాళ్ళందరూ అడుగుతూ ఉంటారు. ఈ పుంజురంగు వచ్చేసి మనకి డాగ రసంగా అయితే చెప్పారు. దీని హైట్ అనేది ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. సంవత్సరం వయసు కలిగినటువంటి కోడిపుంజు. దీని ధర వచ్చేసి నాలుగు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఇద్దరైతే బ్రదర్తో మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ పుంజురంగు వచ్చేసి మనకి డాగ్ అయితే చెప్పారు. దీని హైట్ అనేది కూడా ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. మూడు కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్పారు. ఇంకా పట్టా పుంజు పిల్లగానే అయితే బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. మంచిగా రెడీ చేసుకుంటే మాత్రం సంక్రాంతికి మంచిగా రెడీ అవుతుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మూడు వేల ఐదు వందల రూపాయలుగానే అయితే బ్రదర్ చెప్పారు. ఇక్కడైతే కాకి పెట్టమారి పుంజు అయితే ఉంది. దీని హైట్ కూడా ఇరవై రెండు పైన అయితే ఉంటుంది. మంచి హెల్దీగా యాక్టివ్గా ఉన్నటువంటి కోడిపుంజు. దీని వయసు కూడా సంవత్సరం వరకు అయితే ఉంటుంది. బ్రదర్ అయితే చాలా మంచి హెల్దీగా ఉన్నటువంటి కోడిపుంజులను అయితే తీసుకొచ్చారు. దీని ధర వచ్చేసి ఐదు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర కూడా బ్రదర్ దగ్గర మాట్లాడైతే తీసుకోవచ్చు. పుంజు క్వాలిటీ అయితే చూసుకోవచ్చు ఎలా ఉందనేది. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి డ్యాగ్ అయితే చెప్పారు. రసంగి డ్యాగ్ అయితే వస్తుంది. దీని హైట్ కూడా ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. మూడు కేజీల పైన బరువు అయితే ఉంటుంది. దీని వయసు కూడా సంవత్సరం లోపు ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర కూడా చాలా తక్కువగానే అయితే చెప్పారు బ్రదర్. మూడు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర కూడా బ్రదర్ దగ్గర మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ పుంజురంగు వచ్చేసి మనకి కాకిడ ఎగ్ అయితే వస్తుంది. పెట్టడాయి పుంజు. దీని హైటు ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. మూడు కేజీల పైన బరువు ఉంటుంది. సంవత్సరం లోపు వయసు కలిగినటువంటి పట్టా కోడి పుంజు. దీన్ని మంచిగా తయారు చేసుకుంటే సంక్రాంతికి అయితే చాలా బాగా వస్తుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి ఆరు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది కూడా ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. పుంజు క్వాలిటీలు అయితే చూసుకోవచ్చు. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి తెల్ల సవలాగా అయితే చెప్పారు. దీని హైట్ కూడా ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. చాలా మంచి బలం మీద ఉన్నటువంటి కోడిపుంజు. దీని వయసు అయితే సంవత్సరం పైన అయితే ఉంటుంది. దీ దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే ఐదు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర కూడా మాట్లాడైతే తీసుకోవచ్చు. పుంజు అయితే చాలా బలం మీదను చాలా హెల్దీగా అయితే ఉంది. ఇక్కడైతే మంచి హెవీ సైజ్ ఉన్నటువంటి నల్లబొట్ల సీతువ అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది ఇరవై నాలుగు వరకు అయితే ఉంటుంది. నాలుగు కేజీల పైన బరువు ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. సంవత్సరం వరకు వయసు కలిగినటువంటి కోడిపుంజు. క్వాలిటీ అయితే చూసుకోవచ్చు, చాలా బాగుంది. ఇంకా తయారు చేసుకున్నట్లయితే ఇంకా బాగా అయితే తయారవుతుంది. దీని ధర వచ్చేసి పదివేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు మార్కెట్కి వచ్చి.
ఈ పుంజు రంగు వచ్చేసి మనకి కట్టు కాగ్గి అయితే చెప్పారు. దీని హైట్ కూడా ఇరవై నాలుగు వరకు అయితే ఉంటుంది. చాలా బలంగా ఉన్నటువంటి కోడిపుంజు. దీని బరువు బ్రదరు నాలుగు కేజీల వరకు ఉంటుందని అయితే చెప్పడం జరిగింది. సంవత్సరం వరకు వయసు కలిగినటువంటి కోడిపుంజు. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి పదివేల రూపాయలుగానే అయితే చెప్పడం జరిగింది. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. పుంజు వాటం అంతా కూడా అయితే చూసుకోవచ్చు, చాలా బాగుంది. చాలా హెల్తీగాను చాలా బలంగా ఉన్నటువంటి కోడిపుంజు. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి పసిమిగల కాగ్గి అయితే చెప్పారు. దీని హైట్ కూడా ఇరవై నాలుగు వరకు అయితే ఉంటుంది. నాలుగు కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్పారు. సంవత్సరం పైన వయసు కలిగినటువంటి కోడిపుంజు. దీని ధర కూడా బ్రదర్ అయితే పన్నెండు వేల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. ఈ ధర ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. ఇప్పుడు చూపించినటువంటి మూడు కోడిపుంజులకు సంబంధించినటువంటి ఓనర్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఓనర్కి అయితే కాల్ చేయండి. నెంబర్ చెప్పండి బాబాయ్.
Eight nine seven eight zero seven one eight zero five.
Eight nine seven eight zero seven one eight zero five ఇది బాబాయ్ యొక్క నంబరు. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కాల్ అయితే చేయండి. అయితే బ్రదర్ అయితే మంచి సీతువ పట్టాపుంజుని అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది ఇప్పుడే ఇరవై నాలుగు పైన అయితే ఉంది. రెండున్నర కేజీల వరకు బరువు అయితే ఉండొచ్చు. ఎనిమిది తొమ్మిది నెలలు అయితే వయసు కలిగినటువంటి పట్టాపుంజ, ఇంకా హైట్ అయితే పెరుగుతుంది. దీని ధర వచ్చేసి ఐదు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఫైనల్గా నాలుగు వేల రూపాయలకి అయితే ఇస్తానని చెప్పడం జరిగింది. బ్రదర్ దగ్గర మరొక మంచి కాకినామలు అయితే తీసుకొని వచ్చున్నారు. దీని హైట్ ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. మంచి వాటం కలిగినటువంటి కోడిపుంజు, చాలా బలం మీద కూడా అయితే ఉంది. సంవత్సరంన్నర వరకు వయసు కలిగినటువంటి కోడిపుంజు. దీని ధర వచ్చేసి పన్నెండు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఫైనల్గా పదివేల రూపాయలకి అయితే ఇస్తానని చెప్పడం జరిగింది. పుంజు క్వాలిటీ అయితే చూసుకోవచ్చు, చాలా బాగుంది. ఇక్కడ మరో బ్రదర్ అయితే మంచి కోడి రసం కోడి పుంజుని అయితే తీసుకొని వచ్చారు. దీని హైటు ఇరవై రెండు పైన అయితే ఉంటుంది. మూడున్నర కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. సంవత్సరంన్నర పైన వయసు కలిగినటువంటి కోడిపుంజు. దీని ధర వచ్చేసి నాలుగు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పారు. ఫైనల్గా నాలుగు వేలకి అయితే ఇస్తా అన్నారు. పుంజు క్వాలిటీ అయితే చూసుకోవచ్చు. మార్కెట్కి అయితే మనకి మహారాష్ట్ర నుంచి అయితే వచ్చారు. ఈ మార్కెట్ మన యూట్యూబ్లో చూసి అయితే ఈయనైతే అడిగి తెలుసుకున్నా. కైసా ఆయా?
ऐसा ही घूमने के लिए आया, देखने के लिए।
कहाँ से आया?
Maharashtra, Gadchiroli district, Gadchiroli district.
Maharashtra, हाँ, Gadchiroli district.
हाँ
हाँ हाँ, किसके लिए आया इधर?
हाँ, मुर्गा देखने के लिए।
मुर्गा देखने के लिए आया। हाँ हाँ, कैसा लगा इधर?
बहुत अच्छा।
बहुत अच्छा मुर्गा।
हाँ हाँ।
इधर महाराष्ट्र में मिलेगा ऐसा?
नहीं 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 मिला।
नहीं मिलेगा। कैसा इधर मुर्गा?
मुर्गा अच्छा है, ठीक है।
अच्छा ठीक है, चलो ठीक है, देख लें के ले जाओ।
క్యా చాయే ప్రైస్ చాయే బ్రదరు? ప్రైస్ అంటే ఎంత? ఆరు వేలా? ఛే హజార్, సిక్స్ థౌజండ్ లేలేగా నై లేలేగా. బ్రదర్ అయితే మార్కెట్కి చాలా మంచి కాకిడాగని అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉండొచ్చు. సంవత్సరం అంటే పదకొండు నెలల వరకు వయసు కలిగినటువంటి కోడిపుంజు. దీని ధర వచ్చేసి బ్రదరు ఎనిమిది వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. పుంజునైతే చూసుకోవచ్చు, చాలా బాగుంది కోడిపుంజు అయితే. మంచి తెల్ల కన్ను తెల్ల కాళ్ళు కలిగినటువంటి కోడిపుంజు. బ్రదర్ అయితే మంచి రసంగి డ్యాగన్ అయితే మార్కెట్కి తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. సంవత్సరం వరకు వయసు కలిగినటువంటి మంచి హెల్దీగా బలంగా ఉన్నటువంటి కోడిపుంజు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి బ్రదర్ ఎంత దీని ధర అయితే ఆరు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఫైనల్గా ఎంతకి ఇస్తారు బ్రదర్? ఐదున్నరకి అయితే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్తున్నారు. బ్రదర్ దగ్గర అయితే మరొక కోడిపుంజు కూడా అయితే అవైలబుల్గా అయితే ఉంది. దీని రంగు వచ్చేసి నల్ల సవల. దీని హైటు ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు మధ్యలో అయితే ఉంటుంది. రెండున్నర నుంచి మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. సంవత్సరం పైనే వయసు కలిగినటువంటి కోడిపుంజు. దీని ధర వచ్చేసి మూడు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధరలో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. మార్కెట్లో మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ ధరలు అనేవి ఫిక్స్డ్ ధరలు అయితే కాదు. బ్రదర్ అయితే ఇక్కడికి ఒక డేగ మైలాన్ అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది ఇరవై మూడు పైన అయితే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు అయితే ఉండొచ్చు. సంవత్సరం వరకు వయసు కలిగినటువంటి కోడిపుంజు. దీని ధర వచ్చేసి బ్రదరు ఆరు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. అన్న ఫైనల్గా ఎంతకైతే ఇస్తారు? ఐదు వేలకి. బ్రదర్ అయితే ఆరున్నర అయితే చెప్పారు. ఐదు వేల రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. ఈ పుంజును కూడా బ్రదర్ అయితే తీసుకొని రావడం జరిగింది. దీని రంగు వచ్చేసి మనకి రసంగి డ్యాగ్ అయితే చెప్పారు. దీని హైట్ అనేది ఇరవై మూడు పైన అయితే ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. పట్టా పుంజ ఇంకా దీని క్వాలిటీ అయితే చూసుకోవచ్చు. సంక్రాంతికి అయితే తయారు చేసుకునే వాళ్ళు ఉన్నట్లయితే చాలా బాగా అయితే తయారవుతుంది. దీని ధర వచ్చేసి బ్రదర్ ఏడు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఫైనల్గా ఐదు వేల ఐదు వందల రూపాయలకి అయితే ఇస్తానని చెప్పడం జరిగింది. పుంజు క్వాలిటీ అయితే చూసుకోవచ్చు, చాలా బాగుంది పట్టా పుంజు. చాలా మంచి హైటు మంచి బాడీ వచ్చేటటువంటి కోడి పుంజు. బ్రదర్ యొక్క నంబర్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేయొచ్చు. అన్న నంబర్ చెప్పండి అన్న.
Eight four nine seven nine eight one nine eight three.
Eight four nine seven nine eight one nine eight three. ఈ రెండు పుంజులకి సంబంధించిన ఓనర్ యొక్క నంబర్ ఇది. కావాల్సిన వాళ్ళు ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేయండి.
ఇప్పుడు చూస్తున్న ఈ పుంజు వచ్చేసి పట్ట పుంజుగానైతే చెప్పారు. దీని వయసు పది నెలలు. రంగు వచ్చేసి మనకి రసంగి, కోడి రసంగి అయితే చెప్పారు. దీని హైట్ అనేది ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. మూడున్నర కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్పారు. సంక్రాంతికి అయితే చాలా బాగా అయితే తయారవుతుంది. దీని ధర వచ్చేసి బ్రదర్ బ్రదర్ ఎంత చెప్పారు? దీని ధర ఐదు వేల రూపాయలు. ఫైనల్గా ఎంతకైతే ఇస్తారు? నాలుగున్నరకి అయితే ఇస్తారు. నాలుగున్నర వెయ్యికి అయితే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్పారు. పుంజ అయితే చాలా బాగుంది, చూసుకోవచ్చు. ఇందాక చూసిన కోడి రసంగి, అదేవిధంగా ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడి కాకిడాగిని అయితే ఆ బ్రదరే తీసుకొని అయితే వచ్చారు. దీని హైట్ అనేది ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. ఇది కూడా మూడున్నర కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. ఇది కూడా పది నెలలు వయసు కలిగినటువంటి పట్టపుంజుగానైతే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర కూడా బ్రదర్ అయితే ఐదు వేల రూపాయలకి అయితే చెప్పారు. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. పుంజు క్వాలిటీ అయితే చూసుకోవచ్చు ఏ విధంగా ఉందనేది. మార్కెట్కి అయితే బాబాయ్ ఒక మంచి కాకి నెమలను అయితే తీసుకొని వచ్చారు. చూడొచ్చు కోడి పుంజునైతే మీరు. దీని హైట్ అనేది ఇరవై మూడు పైనే ఉంటుందని అయితే చెప్పడం జరిగింది. నాలుగున్నర కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే బాబాయ్ చెప్పారు. దీని వయసు వచ్చేసరికల్లే పదహారు నెలలకి అయితే చెప్పడం జరిగింది. దీని ధర అనేది మార్కెట్లో మనకి తొమ్మిది వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. మార్కెట్లో పుంజు క్వాలిటీని చూసి అయితే మాట్లాడి తీసుకోవచ్చు. పుంజు అయితే చాలా బాగుంది. కూర్చోండి కూర్చో. బాబాయ్ అయితే ఇక్కడికి పసుమగల సీతువా కోడి పుంజుని అయితే తీసుకొచ్చారు. దీని హైట్ అయితే ఇరవై ఒకటి పైన అయితే ఉంటుంది. దీని యొక్క బరువు అదేవిధంగా వయసు ఎంత ఉందో బాబాయ్ని అయితే అడిగి తెలుసుకుందాం. అన్న బరువు ఎంత అన్న? వయసు ఎంత ఇది? పదమూడు నెలలు. బరువు ఎంత ఉంటుంది? రెండు కేజీలు బరువు. ఎంత చెప్పారు ధర? నాలుగు వేలు చెప్పారు. ఫైనల్గా ఎంతకైతే ఇస్తారు? ఫైనల్ రేటే నాలుగు వేలా? సరే, ఫైనల్ రేటే నాలుగు వేలుగా అయితే చెప్పారు. పుంజునైతే చూసుకోవచ్చు. మార్కెట్కి అయితే బ్రదరు మంచి రసంగి పెట్టనైతే తీసుకొచ్చారు. డబుల్ బాడీ కలిగినటువంటి పెట్ట చూసుకోవచ్చు. పెట్ట క్వాలిటీ అయితే చాలా బాగుంది. అన్న ఇప్పటివరకు గుడ్లు పెట్టిందన్న?
ఒక్క ఆరు పెట్టి
ఒక్కారు గుడ్లు పెట్టింది. వయసు ఎంతన్నా? పదిహేను నెలలు వయసు కలిగినటువంటి రసంగి పెట్ట, భీమవరం బ్రీడ్కి చెందినటువంటి పెట్టకైతే చెప్పారు.
ఐదు వేలు.
దీని ధర అనేది ఐదు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది మాట్లాడైతే తీసుకోవచ్చు. బ్రదర్ అయితే మార్కెట్కి అయితే ఒక మంచి కోడిపుంజుని అయితే తీసుకొచ్చారు. కోడి కాగడాగ్ అయితే చెప్పారు. రంగు వచ్చేసి సంవత్సరంన్నర వయసు కలిగినటువంటి కోడిపుంజు, నాలుగు కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్పారు. పుంజు అయితే సజ్జలో ఉంది. పుంజు క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. సజ్జలో ఉండటం వల్ల కొంత అయితే మార్కెట్లో బెదురు మీద ఉండటం వల్ల అలా కనిపిస్తుంది కోడిపుంజు అయితే. దీని ధర అయితే బ్రదర్ మనకి ఆరు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పారు. ఫైనల్గా ఎంతకైతే ఇస్తారన్నా?
ఐదు వేల ఐదు వందలకైతే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్తున్నారు. పుంజు క్వాలిటీ అయితే చూసుకోవచ్చు, చాలా బాగుంది. మార్కెట్లో అన్నగారు అయితే ఒక కోడి పుంజుని అయితే కొన్నారు. దీని రంగు వచ్చేసి కాకినామలి. హైట్ ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు అయితే ఉండొచ్చు. ఎంత కొన్నారో అన్ననైతే అడిగి తెలుసుకుందాం. ఎంత కొన్నారన్నా?
మూడు వేల ఐదు వందలు అన్న.
మూడు వేల ఐదు వందలకైతే కొన్నారంట. పుంజు అయితే చాలా బాగుంది. ఇంకా బలం పెట్టుకున్నట్లయితే ఇంకా బాగా అయితే తయారవుతుంది కోడి పుంజు అయితే. మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని చూసి భీమవరం నుంచి కూడా అయితే ఒక బ్రదర్ అయితే వచ్చారు. ఆ బ్రదర్తో అయితే ఒకసారి అయితే మాట్లాడదాము. అయ్యో ఇక్కడ కూర్చొని ఉన్నారు కదా ఈ బ్రదరే. బ్రదర్ ఎక్కడి నుంచి వచ్చారు? భీమవరం నుంచా? ఎప్పుడు చూసారు వీడియో?
మొన్న గురువారం గురువారం కూడా చూసాం.
ఎప్పటి నుంచి ఫాలో అవుతున్నారన్నా?
ఎప్పుడన్నా
ఓకే, ఇక్కడ ఏమన్నా కొన్నారా?
లేదు
చూసి వెళ్ళడానికే వచ్చారు. Okay, thank you brother.
Okay అన్న.
బాబాయ్ అయితే మంచి డాగ పుంజుని అయితే తీసుకొని వచ్చారు. దీని వివరాలు అయితే అడిగి తెలుసుకుందాం. బాబాయ్ ఎంత హైట్ ఉంటుంది?
ఇరవై మూడున్నర,
ఇరవై మూడున్నర హైట్. బరువు ఎంత ఉంటుంది?
ఐదు కేజీలు ఉంటుంది.
ఐదు కేజీలు. వయసు ఎంత దీనిది?
సంవత్సరం
సంవత్సరం వయసు. ఎంత చెప్పారు ధర?
పదిహేను వేలు చెప్పా,
పదిహేను వేలు చెప్పారు. ఫైనల్గా ఎంతకి ఇస్తావు?
పన్నెండుగా అలా ఇచ్చేస్తా.
ఫైనల్గా పన్నెండు వేల రూపాయలకి అయితే ఇస్తారు.
పన్నెండుకి సొద్దులో ఉందన్న.
పుంజు సజ్జులో ఉందా? ఆహా, ఎన్నాళ్ళు పట్టిద్ది ఇంకా సజ్జు పూర్తిగా రాట?
పడ్డా పడ్డానే సంవత్సరమే వయసు దీనికి.
సంవత్సరం వయసేనా? ఫుల్ తయారీ రావడానికి ఎంత టైం పట్టిద్ది?
ఫుల్ తయారైపోయింది.
అయిపోయిందా? స ఓకే.
ఫుల్ తయారులో ఉంది. ఐదు కేజీలు అంటే ఫుల్ తయారు మరి.
సంక్రాంతికి వస్తుందా?
అన్నీ ఏకతోకలు అన్నీ వచ్చేస్తాయి.
వచ్చేస్తాయా? ఓకే, పన్నెండు వేల రూపాయలకి అయితే ఫైనల్గా ఇస్తావు. ఇవేనా ఇంకా ఏమన్నా ఉన్నాయా ఇంటి దగ్గర?
ఉండే ఉండే
ఉన్నాయా? ఓకే బాబాయ్. ప్రతి వారం వస్తారా ఇక్కడికి?
ప్రతి వారం వస్తా.
ప్రతి వారం వస్తారు.
ఇక్కడ కానీ నల్లపాడు కానీ భీమవరం కానీ
ఆహా, నల్లపాడు కూడా వెళ్తారా?
నెల్లూరు కానీ
ఓకే, సరే బాబాయ్.
వెళ్తా.
ఇక్కడైతే హెవీ సైజు మంచి క్వాలిటీ కలిగినటువంటి ఎర్ర బ్రాస్ అయితే ఉంది. దీని హైట్ అనేది ఇరవై నాలుగు వరకు అయితే ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు అయితే ఉంటుంది. ఈ పుంజు ధర ఎంత చెప్పారో బ్రదర్ అయితే అడిగి తెలుసుకుందాము. సంవత్సరం లోపు వయసు కలిగినటువంటి కోడి పుంజుగా అయితే చెప్పారు. అన్న ధర అని చెప్పారు?
పదివేలు
పదివేలు చెప్పారా? దీని ధర అయితే పదివేల రూపాయలు అయితే చెప్పారు. ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. కోడి పుంజుని అయితే చూసుకోవచ్చు. చాలా మంచి తయారీ కండిషన్లో ఉన్నటువంటి కోడి పుంజు.
ఇక్కడ మార్కెట్కి అయితే బ్రదరు చాలా మంచి కోడిపుంజులను అయితే తీసుకొని వచ్చారు. అన్నీ కూడా మెట్టవాటం రెచ్చువాటాలకి సంబంధించినటువంటి కోడిపుంజులే. క్వాలిటీలు అయితే చాలా బాగున్నాయి, ధరలు కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. కోడిపుంజులన్నీ ఇవే. వీటి యొక్క వివరాలు అయితే మీకు చెప్పడం జరుగుతుంది. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి తెల్ల నెమలికైతే చెప్పారు. ఇది నెమలి పింగళాగా కూడా వస్తుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని హైట్ అనేది ఇరవై రెండు పైన అయితే ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. నాలుగు సార్లు విజేతగా నిలిచిందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని వయసు అయితే రెండు సంవత్సరాల వరకు ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి పదహారు వేల రూపాయలకి అయితే చెప్పారు. కొంచెం క్వాలిటీ అయితే చూసుకోవచ్చు, చాలా బాగుంది. ఈ పదహారు వేల రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర అయితే మాట్లాడి తీసుకోవచ్చు. ఇక్కడైతే మరొక కోడిపుంజు అయితే బ్రదర్ది చెప్పాను కదా, మంచి రెచ్చువాటానికి సంబంధించినటువంటి అబ్రాస్ ఇది. దీని హైట్ కూడా ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. మూడున్నర నుంచి నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. సన్నటి మొహాలు కలిగినటువంటి కోడిపుంజు. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే మనకి ఇరవై వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ఇరవై వేల రూపాయల ధరలో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. క్వాలిటీలు అయితే చాలా బాగున్నాయి. ఈ పుంజు కూడా బ్రదర్ అయితే తీసుకొని వచ్చారు. దీని రంగు వచ్చేసి మనకి కోడి రసంగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు పైన అయితే ఉంటుంది. దీని బరువు నాలుగు కేజీల పైన ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి పద్దెనిమిది వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర కూడా ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ కోడి పుంజుని కూడా అయితే బ్రదర్ అయితే తీసుకొచ్చారు. దీని రంగు వచ్చేసి అబ్రాస్గా అయితే చెప్పారు. ఇది కూడా పాల అబ్రాస్గా అయితే రావచ్చు. దీని హైట్ ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు వచ్చేసి సంవత్సరం పైనే ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బ్రదరు పద్దెనిమిది వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. మంచి తయారీ కండిషన్లో ఉన్నటువంటి మరొక పాల అబ్రాస్ కూడా అయితే బ్రదర్ దగ్గర అయితే ఉంది. నాకు క్వాలిటీ అయితే చూసుకోవచ్చు. పుంజు అయితే చాలా బాగుంది. హైటు ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. తెల్ల కాళ్ళు తెల్ల కన్ను కలిగినటువంటి కోడి పుంజు. బ్రదర్ దగ్గర అయితే చాలా టాప్ క్వాలిటీ కోడి పుంజులు అయితే ఉన్నాయి. రెండు సార్లు విజేతగా కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి ఇరవై వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ ఐదు పుంజులు తీసుకొచ్చినటువంటి బ్రదర్ నంబర్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేయొచ్చు. అన్న నంబర్ చెప్పండి అన్న.
Six three zero two zero one seven two seven four.
Six three zero two zero one seven two seven four. Brother ఊరు వచ్చేసి చిలకలూరుపేటకి అయితే చెప్పారు. బ్రదర్ దగ్గర ఇవే కోడి పుంజులు కాకుండా మకాన్లు అయితే చాలా పుంజులు అయితే ఉన్నాయని అయితే చెప్తున్నారు. ఇరవై నుంచి ముప్పై కోడి పుంజుల వరకు. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేయొచ్చు.
కార్లో డిక్కీలో దిగి డిక్కీ కారు. చిన్నే.